ఒరే మార్కండలమ్మ, ఇలా అందరూ ఏమనుకున్నారో ఏమిటో తెలియదు.
ఓయ్ ఓయ్ ఇప్పుడు అందరూ వరుస చేస్తాను ఇప్పుడు.
అలా కాదు కానీ ఒరే వాళ్ళందరూ ఏమనుకున్నారో తెలియదు.
చేస్తారు. చెప్పాలి.
ఇంకో నువ్వు కూడా వేసి
ఓయ్ చేద్దాం, ఇక్కడ ఖాళీ ఉన్నాయి.
అలా వెనక్కి అలా
పాపం పెళ్లి కొడుకు గాలి అవుతుంది లేదు చూడండి అమ్మాయి,
బొట్టు మీద పోలమని. రే
ఒంట్లో పడుతుంది. వాళ్ళ అమ్మగారు ఉన్నారు ఇక్కడ ఎంతగానే
కిరీటం పోలోయ్.
గురుగారు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు లేదా ఇక్కడ?
ఏం మరి పాపం పశువు రాశారు తప్ప ఒక్కరైనా బొట్టెట్టారాడికి కాలుకి.
బాగా బొట్టెందుకు వస్తున్నానండి.
ఒరే అలా కాదు కదరా. ఒరే వీళ్ళు అందరూ వేసేసారు.
వస్తున్నాను ప్లీజ్ సార్.
ఇంకో ఇలా బాబా పోతు పేరండి కదా, నువ్వు నువ్వు కూడా వేసేసి ఏమనుకున్నావో చెప్పే తల్లి.
వాయ్ నేనే చేస్తాను. అన్ని పేరెంట్ పెట్టారు. అన్ని పేరెంట్ నమ్మకం
పక్కనుండి ఒకసారి అలా అలా పక్కనుండి.
వేసేస్తున్నాను.
వేసే వేసిన వాటి నోట్లు బయట చెప్పాలి నా సైతు కానా, లేకపోతే మళ్ళీ ఇరిగిపోతే నా సైతు కానా.
చెప్పేస్తున్నా, బయట చెప్పేస్తున్నా. నేను అసలు దాచుకున్నా, నాకు అసలు కడుపు నొప్పి వచ్చేస్తుంది.
లే పడిపోవాల సైతు కానా. ఇంతమంది వేసారు, ఒక్క నా సైతు కాబట్టి ఒకసారి నా చేతులు దిట్టి తీసిందా? నువ్వు గిరగరా తిప్పదులో పడుకోవాలా సైతు కానా.
వాళ్ళకి వాళ్ళకి బాబా ఇలా తిప్పితే పెళ్ళికొడుకు తిప్పుడు కూడా రాకుండా ఉంటుందని.
ఆ ఓహో పోలే కానీ ఇప్పుడు మనసులో ఏదో చెప్పే బయటికి నా సైతు కానా. ఆ చెప్పాడు. నవ్వు లేదంటే పెళ్లి ఇష్టం లేదా వీడికి?
అక్కడ అది వెళ్ళి మాకంటే ఎటువంటి
రేపు నుంచి ఉంటుంది పోలు బాధేడికి.
రే చెప్పేస్తాను ఇంకా.
ఆ చెప్పే బాబా.
తమ్ముడు ఆడళ్ళు ఒక అబ్బాయి అని,
తమ్మండిగా ఆడపిల్లలు అమ్మల గోతుల మొండ ఏ తొమ్మండుగా ఆడోళ్ళలోని ఆడికి ఎందుకు నా సైతు కానా?
ఒక అబ్బాయి అని చాలా చాలా ఆడు ఉండవలసిన ఆడే మనం తీసుకెళ్ళాక చేయడానికి ఒకసారికి.
ఎందుకు దేనికే వంశాలు దొరికిన అప్పటికే సాక చాకరాలు పోతాడు జీవితం.